మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో విపరీతమైన అవినీతి, ప్రతి ఆఫీసులో అవినీతి అని ప్రతి వాళ్ళు ఈరోజు చర్చ జరుపుతూ ఉన్నారు. దీన్ని అరికట్టాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను. ఆఫీసర్లకు అందరికీ తెలియజేస్తున్నాను, ఎక్కడ కూడా అవినీతిని ఊరుకునేది లేదు, జరగనిచ్చేది లేదు. మీరు అందరూ గమనించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలు ఏ పనికి పోయినా, ఏ ఆఫీస్కి పోయినా ఇమ్మీడియట్గా ఆ పనిని ఎస్ are no చెప్పాల్సిన అవసరం ఉంది. కనుక ఎవరైనా మిమ్మల్ని ఆ పని జరగకుండా ఉంటే మీరు ఇమ్మీడియట్గా నా దగ్గరికి అప్రోచ్ కావాల్సిందిగా కోరుతున్నా. ఇంకొకటి, ఈ అవినీతి తగ్గించడానికి గాను ఏసీబీ కూడా స్పెషల్ డ్రైవ్ చేప చేపట్టడం జరిగింది. అవినీతి పరులు డబ్బులు అడిగితే నేనే ఆ డబ్బులు ఇస్తా, మీరు ఆ డబ్బులు ఇచ్చి నాకు చెప్పండి, వాళ్ళను ఏసీబీ అధికారులకు పట్టిస్తా. మీరు పట్టించడానికి సహకరించిన వాళ్లకు లక్ష రూపాయల ప్రైజ్ ఇస్తా కేఎల్ఆర్ ట్రస్ట్ ద్వారా. అవినీతి అంతమే నా పంతం.